డబల్ డమాబుస్ అని చెప్పేసి. అది మీరు నేను పెట్టిన పేరు కాదు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడే కలమట వెంకటరమణ గారు ఆ మాట అన్నారు. ఆయన కూన రవికుమార్ పెద్ద డబల్ డమాబుస్ అని చెప్పేసి. నిజమే కదా? ఎందుకనంటే ఆయన ముందు చాలా ప్రగల్భాలు పలికాడు. ఆమదాల వలసకి 2 నదుల్ని కలిపేస్తాను అన్నాడు. కలిపాడా? ఇంకా ఆమదాల వలస షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పెద్ద లాజిస్టిక్ హబ్ తెచ్చేస్తాను అన్నాడు. తెచ్చాడా? ఇప్పుడంట 32,000 కోట్లు పెట్టాట, థర్మల్ పవర్ ప్లాంట్ తెచ్చేస్తాడంట. ఏదో ఉందా కదా అంటారు కదా, తల్లికి భిక్షం పెట్టినవాడు పిన్నమ్మ కట్ట గాజులు చేయించేస్తాడు అన్నాడు. ఆయన చేస్తుందంతా ఏంటి? ఉదయం లేచి విపరీతంగా అమ్ముకోవడం. ఇప్పుడు 10 నిమిషాలు వెయిట్ చేస్తే మరో 10 లారీలు వెళ్తాయి ఇలాగ ఈ రోడ్డు మీద నిండా. వెళ్ళాయా? చూసావా? రాత్రి పగలు రోజు కోటి రూపాయలు రావాలంట ఆయనకి. కోటి రూపాయలు రాకపోతే మరుసటి రోజు వెంటనే రివ్యూ మీటింగ్ ఉంటుంది. అక్కడ అధికారుల మీద ఫ్రస్ట్రేషన్ చూపిస్తాడు ఆయన. ఇంకా ప్రతి లిక్కర్ షాప్ నుండి కూడా 20% వాటా ఆయనకి వెళ్ళాలి. ఆమదాల వలసలో కొన్ని షాపుల్ని బలవంతంగా లాక్కున్నాడు ఆయన. లాక్కొని వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు. వాటన్నిటికీ ఆధారాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిపాలన చేస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, నాతో మాట్లాడడానికి వాడుకున్న అర్హత ఏంటంటే, నాకున్న అర్హత ఏంటంటే మాట్లాడుతున్నాడు. ఆయనకు అర్హతలు ఉన్నాయి. ఏంటి అర్హతలు? ఇసుక అమ్ముకోవడం, భూములు దోచుకోవడం, లిక్కర్ సంపాదించుకోవడం, ఇంకా వాళ్ళ మేనమామ పేరు చెప్పుకొని ఈరోజు ఎమ్మెల్యే అవడం. వాళ్ళ మామ లేకపోతే ఆయన పరిస్థితి ఏంటి? ఆయన పరిస్థితి ఏంటి వాళ్ళ మేనమామ లేకపోతే? అది ఆయన పరిస్థితి. అర్థమైందా? నేను ఇంతకు ముందే చెప్పాను, వీధుల్లో ఉప్పు అమ్ముకోవడానికి కూడా పనికిరాడని చెప్పేసి. అంతేనా కాదా? ఇప్పుడు ఆయన అర్హత మాట్లాడుతాడంట. నాకేం అలాంటి మేనమామ కూడా లేడండి నాకు అర్హత రావడానికి. ఆయన 10th class ఒకసారి పోయి ఇంటర్ రాకపోతే తీసుకెళ్లి గుల్బర్గ్ యూనివర్సిటీలో చదివించింది అక్కడ విజయకృష్ణ ఇంజనీరింగ్ కాలేజ్ అని. ఇది నిజం. ఆయన వాళ్ళ మామ తాలూకా ఖాళీ లెటరేట్లు పట్టుకొని వీధి వీధి తిరిగి నేను 2 ఉద్యోగాలు వేయిస్తాను, 2 ఇల్లు మైన్స్ ఇప్పిస్తానని చెప్పి తిరిగినటువంటి ఆయన అంటే అర్హత అంట. అలాంటి అర్హతలు ఏం మనకు లేవండి. మనకున్న అర్హత అంతా ఇగో ముందున్న మీరు మనందరికీ ఇలాగ ఒళ్ళు గగురు పుంచేంత శక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేనా కాదా? అది మనకు ఉండేది అది శక్తి. ఆ శక్తిని మనం నిలబెట్టుకొని ముందుకెళ్ళాలి. ఇంతటి ఉత్సాహాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం తీసుకువెళ్ళిన రోజే రేపొద్దున్న AMADALAVALASA గెలిస్తే ఆంధ్రప్రదేశ్ గెలుస్తుంది అని చెప్పేసి నానుడు ఉంది. ఉందా లేదా?
AMADALAVALASA గెలిచిన ప్రతిసారి కూడా ఆంధ్రప్రదేశ్ గెలుస్తుంది. అది రేపు ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు పడుతున్న బాధలన్నింటికి కూడా సరైన సమాధానం చెప్పే రోజు వస్తుంది. మన జగనన్న ప్రతి మీటింగ్ లో కూడా చెప్తున్నారు ఏంటని, జగనన్న 2.0 అని. ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళందరికీ చెప్తున్నాను, వాళ్ళు ఖచ్చితంగా రేపు 2029లో రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, మన ప్రభుత్వమే. మన టీడీపీ వాళ్ళకి ఎవడైతే గ్రామాల్లో ఇలా రాలిపోతున్నాడో, అల్లరి చేస్తున్నాడో వాడికి చెప్పండి, 2029లో వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. నమ్మలేదనుకోండి, వాడికి నమ్మిన రాజకీయ చతురత గల వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమనండి, రాజకీయ చతురత ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమనండి, అడగమనండి, నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తారు. ఇంకా నమ్మకం లేకపోతే చంద్రబాబు నాయుడుది, లోకేష్ది, ఇక్కడ కూన రవికుమార్ది.